బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెం మండలంలో మంగిశెట్టివారి గూడెంలో మహిళపై రెచ్చిపోయిన YCP కార్యకర్త. ఈరోజు జంగారెడ్డిగూడెం మండలం మంగిశెట్టివారిగూడెం గ్రామంలో YCP గుండాలు రెచ్చిపోయి తెలుగుదేశం పార్టీ మహిళను గోపిశెట్టి కనక durga అనే మహిళను YCP కార్యకర్త నల్లగోపు చిరంజీవి దుర్మార్గంగా బండరాయితో తల మీద ముఖం మీద కొట్టడంతో చావు బ్రతుకుల మధ్య ఉన్న మహిళను జంగారెడ్డిగూడెం ప్రభుత్వ ఆసుపత్రిలో జాయిన్ చేశారు. వెంటనే తెలుగుదేశం పార్టీ నారా లోకేష్ యువజన ఫౌండేషన్ జిల్లా అధికార ప్రతినిధి అన్నపరెడ్డి గంగాధర్ స్పందించి ఆసుపత్రికి వెళ్లి మహిళను పరామర్శించి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి తెలియపరిచారు.
నా పేరు గోపిశెట్టి కనకదుర్గ. మాది మంగిశెట్టిగూడెం గ్రామం, జంగారెడ్డిగూడెం మండలం, ఏలూరు జిల్లా. మా నలగోపు చిరంజీవి అనే వ్యక్తి తుక్కది తీసుకొచ్చి మా లోనది పొద్దుట తీసుకొచ్చి పాడబోస్తున్నాడు. పాడబోస్తుంటే ఎందుకు ఇలాగా అన్నం గంజి ఇవన్నీ తుక్కంతా వేస్తున్నావు, ఏయన్నా ఉంటే పోనీ పెద్ద మనుషుల దగ్గరికి వెళ్దాం, అక్కడ కూర్చుని మాట్లాడుకుందాము, పోనీ ఏయన్నా ఉంటే కనుక కోర్టుకి గట్టా వేసుకుని అక్కడైనా మాట్లాడుకున్నాం, ఎలాగంటే అలాగే అని చెప్తే, ఏంటే నీకు ఎవరున్నారో, ఇంతకుముందు మీ అమ్మను కొట్టాము, కేసు పెట్టాము, ఎవరు ఏం చేయగలిగారు, నీకు దిక్కుమొక్కు ఎవరు లేరు, నీ వెనకమాల ఎవరున్నారే, నాకు నా వెనకమాల ఓరుగంటి నాగేంద్ర, ఓరుగంటి బాబురావు గారు, మధ్యాహ్నం సూర్య చంద్రరావు నా వెనకమాల ఉన్నారు, నేను YCP వాళ్ళ అంతా నా ఏ పక్కన ఉన్నారు, నిన్ను చంపేసినా అడిగే దిక్కు లేదు, నీకు ఇంతకు ముందు కొట్టినా కేసు కట్టారు, ఏం చేశారు, నీకు ఎవరున్నారో అని చెప్పేసి రాయి అది తీసేసుకుని వచ్చి తల మీద పెట్టి కొట్టి, ఇక్కడ నెత్తి మీద కొట్టి, ఈ పీక మీద ఇక్కడ గాయాలు అయ్యాయండి, ఇక్కడ కొరికేసేసారండి. ఇక్కడ కొరికేసేసి ఎవరో లేడు, నీకు మొగుడు లేడు, ఏమీ లేడు అని ఇలా చేయి పట్టుకుని నన్ను, మేము YCP వాళ్ళు, మీరు టీడీపీ అయితే ఏమవుద్ది, మీ ప్రభుత్వం ఉంటే ఏం చేయగలుగుతారు, ఏమీ చేయలేరని కక్షతోటి నిన్ను చంపేస్తాను అని చెప్పేసి ఈ రకంగా ఇంత దారుణంగా ఇలా చేసాడండి.
మా బాబు ఆ చచ్చిపోద్ది చచ్చిపోద్ది అని చెప్తున్నా సరే వినలేదండి. మా అబ్బాయి ఫోటోలు అవన్నీ తీసాడండి.
పొద్దున్న లేచేపాటికి నల్లగోపు చిరంజీవి అనే వ్యక్తి మా అమ్మని రాయి పట్టుకుని తల మీద కొట్టడం జరిగింది.
కొద్దిగా గట్టిగా మాట్లాడు.
మా అమ్మని రాయి పట్టుకుని తల మీద కొట్టడం జరిగింది. నేను వెళ్ళి ఏంటనేది వాటికి మేము YCP నాయకులు అని అడిగితే, మీరు టీడీపీ వాళ్ళు ఏమైంది, మొన్న మీ అమ్మని కూడా కొట్టా పోలీస్ స్టేషన్ పోలీస్ కేసు కూడా పెట్టారు, ఏం చేశారు, ఇప్పుడు నిన్ను కొడతా నిన్ను చంపేస్తా అన్నాడండి. ఓరిగంటి నాగేంద్ర సపోర్టుతో బాగా చేస్తున్నారండి.
నమస్కారం అండి. ఇది చాలా దుర్మార్గం అండి. గోపుచెట్టి కనకదుర్గ అనే ఆవిడ్ని ఈరోజు మంగిశెట్టివారిగూడెం జంగారెడ్డిగూడెం మండలం మంగిశెట్టివారిగూడెం గ్రామంలో ఒక YCP కార్యకర్త చాలా దారుణంగా రాయి తీసుకుని బలంగా నేను చంపేస్తానని చెప్పేసి చాలా దుర్మార్గంగా నీకు ఎవడున్నాడు దిక్కు మొక్కు లేడని చెప్పేసి అని తల మీద కొట్టి నుదురు మీద కొట్టి గాయపరిచాడు. అదేవిధంగా ఆవిడ చావు బతుకులు ఈ రోజున జంగారెడ్డి హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. తలకి కుట్లు బండి, అలాగే నుదురు మీద కూడా కుట్లు బండి అండి. YCP ప్రభుత్వం పోయినా సరే YCP గూండాల యొక్క ఆధిపత్యం అనేది ఇంకా కొనసాగుతూనే ఉంది. మీకు ఫైనల్గా చెప్తామండి, YCP గుండాలు ప్రతి ఒక్క ఎవరైతే ఉన్నారో నల్లగోపుల చిరంజీవి అనే వ్యక్తికి శిక్ష పడేలాగా డెఫినెట్గా చేస్తామండి. శిక్ష పడేలాగా డెఫినెట్గా చేస్తామండి. ఆ వ్యక్తికి ఏమనుకుంటున్నారు మీరు? ఇంకా YCP ప్రభుత్వం ఉందని కళ్ళగంటున్నారు. ఇంకా ఇది తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్. ఈ రోజుతోటి ఈ అమ్మాయి జరిగినటువంటి ఏదైతే ఉందో దుర్మార్గం, అటువంటి దుర్మార్గం జరగకుండా ఏ వ్యక్తికి కూడా జరగకుండా ఈ రోజున డిపార్ట్మెంట్ మేము కోరుతామో, అలాగే ఏ వ్యక్తి కూడా అన్యాయం జరగకుండా చూస్తామో, YCP కార్యకర్తల యొక్క ఆగడాలు చెల్లకుండా చేస్తాము డెఫినెట్గా ఈ రోజు నుంచి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆయన అధికారంలో ఉండి గుండాలు తయారు చేస్తాడు. అదే గుండాలు ఈ రోజున ప్రభుత్వం ఆల్దనే రీతిలో ఉన్నారు. మీ అగాత్యాలు ఇంకా సాగవు. ఇంకా మిమ్మల్ని శిక్షించడానికి జైలు పంపించడానికి సిద్ధంగా ఉన్నాం. డెఫినెట్గా మిమ్మల్ని శిక్ష పడే వరకు కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మేము పోరాడతామని చెప్పేసి సవినయంగా తెలియజేస్తున్నానండి.